ఫ్రెండ్స్, ఇప్పుడంటే యూట్యూబ్ వచ్చేసింది, సోషల్ మీడియా బాగా వైరల్గా అయిపోతుంది. మనందరికీ కూడా రకరకాల భాషలకు సంబంధించిన పాటలన్నీ కూడా బాగా తెలుస్తున్నాయి. కానీ ఒకప్పుడు అంటే కరెక్ట్గా ఒక 10-15 ఏళ్ళు వెనక్కి వెళ్తే కాంతాలాగా అంటూ ఒక పాట వచ్చేది. ముఖ్యంగా లోకల్ టీవీల్లో కానీ లేకపోతే మ్యూజిక్ ఛానల్స్లో కానీ ఒక అమ్మాయి నల్ల డ్రెస్ వేసుకుని పిల్లి కళ్ళతో డాన్స్ వేసేసి అప్పట్లో సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. ఎలాగా అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు ఇదే పాట పాడుతుండేవారు, భాషతో సంబంధం లేకుండా. అయితే ఇప్పుడు ఈ అమ్మాయికి 42 సంవత్సరాలు. ఈ అమ్మాయి గురించి మాకెందుకు అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్న పాయింట్ అదేంటంటే ఈ అమ్మాయి చనిపోయింది, కార్డియాక్ అరెస్ట్తో చనిపోయింది అని మొదట వార్తలు వచ్చాయి. కానీ ఈ అమ్మాయి చనిపోయింది కార్డియాక్ అరెస్ట్ వల్ల కాదు. మరి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనందరికీ చిన్నారి పెళ్లి కూతురు సీరియల్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ తెలుసు కదా మనకి, ఆనంది వాళ్ళ భర్త. అయితే అతను కూడా సిద్ధార్థ్ శుక్లా కూడా 42 ఏళ్ల వయసులోనే చనిపోయాడు. ఇతను బిగ్ బాస్ 13 కంటెస్టెంట్ కదా, ఈ అమ్మాయి కూడా బిగ్ బాస్ 13 కంటెస్టెంటే. అయితే ఈ అమ్మాయికి కూడా 42 సంవత్సరాలే. ఇది ఇప్పుడు చాలా పెద్ద విచిత్రంగా మారింది, వైరల్గా మారింది. అయితే అసలు ఈ అమ్మాయి ఎలా చనిపోయింది అనేది కనుక చూసినట్టయితే, ఈ అమ్మాయిని మొదటగా వాళ్ళ హస్బెండ్ పరాగ్ అనే వ్యక్తి చాలా తీవ్రమైన అస్వస్థత గురవుతుందని చెప్పేసి అర్ధరాత్రి 1 గంటకి ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్ళారు. అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఆమెకు చికిత్స పొందుతూనే చనిపోయింది. అయితే ఆమె చనిపోయింది కార్డియాక్ అరెస్ట్ వల్ల కాదు, అంటే గుండెపోటు వల్ల కాదు, వేరే రీజన్ ఉంది అని తెలుస్తుంది. అయితే పోలీసులు రంగంలోకి దిగి ఆమెకు పోస్ట్ మార్టం నిర్వహించారు. ప్రాథమిక నివేదన ప్రకారమే తెలిసింది ఏంటి అంటే ఆమెకి ఆమె చావుకి గుండెపోటుకి గుండె కార్డియాక్ అరెస్ట్కి ఏ సంబంధం లేదు. మరి దేనివల్ల చనిపోయిందంటే ఇంకా లోతుగా పర్యవేక్షిస్తున్నారు. అయితే నిజానికి ఆమె చనిపోయే టైంకి కానీ ఆమెను హాస్పిటల్కి తీసుకొచ్చే ముందు కానీ ఆమెతో ఉన్నది ఆమె భర్త పరాగ్ మాత్రమే. అయితే వాళ్ళ భర్త విషయంలో ఇప్పుడు కొన్ని అనుమానాలు వెళ్ళబోతున్నాయి. నిజానికి ఆమెకి పరాగ్ అనే వ్యక్తి రెండవ భర్త. మొదటి భర్తను ఆమెను పెళ్లి చేసుకుని విడాకులు తీసుకుంది. అయితే రెండో భర్త విషయంలో ఆమె చాలా హ్యాపీగానే ఉంది. కానీ హఠాత్తుగా ఇలా ఎందుకు జరిగిందో తెలియటం లేదు. వీళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు అంటూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు. కానీ బయట కనిపించేది వేరు, లోపల జరిగేది వేరు కదా అంటున్నారు పోలీసులు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.